అరే ఎందుకు లోపలికి వచ్చి ఒక చెప్పు మనకెందుకు, లోపలికి వచ్చి చెబుతా కదా.
నువ్వు నేను అడిగిన డబ్బు తీసుకొచ్చిస్తేనే ఈ ఇంట్లో నీకు పుట్టగతులు.
డబ్బులు ఏమని బ్యాంకులో మూసేస్తుంటే నేనెక్కడ తెచ్చేదే? తలుపు తీవే. ఇలాగే ఇక్కడ అరుస్తుంటే ఏ ముష్టో నలకని పిచ్చి కుక్కలు పైన పడి చంపేస్తాయా.
అలా జరిగితే మంచిదే, నా చేతుల్లో కాకుండా పిచ్చి కుక్కల చేతుల్లో చేస్తావు.
అవ్వా అవ్వా, వెధవ లక్ష రూపాయల కోసం మంగళసూత్రం తెంచుకుని ముండమోస్తావుటే.
అంత కర్మ నాకేం పట్ల. తీసుకో నీ బోడి మంగళసూత్రం, బయటే చావు.
ఏంటి ఇది?
చెప్పునే కాలు కింద ఉంచుకోలేనాడివి, నీ పెళ్ళాన్నే ఉంచుకుంటావయ్యా? అప్పుడు చెప్పా
అది ఉంచుకుంది కాదురా నా పెళ్ళం.
ఏమయ్యా?
వస్తున్నా.
ఏంటి కాంప్రమైజ్ అయ్యావా?
లేదు, నువ్వు మగాడివనిపించుకోవాలనుకుంటే ఆ డబ్బు తెచ్చి నా చేతిలో పెట్టు. అప్పుడు నా మెడ ఖాళీగా ఉంటే ఆ మంగళసూత్రం మళ్ళీ కట్టు, అంతే.
ఆమె మెళ్ళో కొత్త మంగళసూత్రం వచ్చేలోపు మీకు డబ్బొచ్చే ఉపాయం చెప్పనా?
మరి ఎప్పటిదాకా ఎందుకు చెప్పలేదురా?
అప్పుడు అబ్బోయ్, లక్షలు ఖరీదు చేసే ట్యూన్లు శ్రీరంగం బ్రదర్స్ దగ్గర బోల్డ్ ఉండుంటాయి కదా.
ఆ ట్యూన్ల పుస్తకాల్ని మెయింటైన్ చేసేది నేనే, నాకే చెప్తున్నా.
అబ్బా మరి ఇంకే, మెల్లగా అక్కడి నుంచి మాయించేయండి. మన దగ్గర క్యాసెట్ కంపెనీ వాడు ఉన్నాడు, మంచి ధర కమ్ముదాం. ఆ తర్వాత చెరిసగం పంచుకుందాం.
ముందు మీద
మంగళసూత్రం మీద
అయితే okay.
May I come in sir?
Yes come in. Oh Narsareddy గారు మీరా? ఏమిటి సంగతి?
ఇతను తాగి రోడ్డు మీద న్యూసెన్స్ చేస్తుంటే మా వాళ్ళు అదుపులోకి తీసుకున్నారు. మీ మనిషి కదా, ఏం చేయాలో తెలియక మీ దగ్గరికి తీసుకొచ్చాను.
ఎవరి మనిషి అయినా తప్పు చేసినప్పుడు మీ డ్యూటీ మీరు చేయండి. న్యూసెన్స్ కేసు కింద తోసి అవతల పారేయండి.
ఓకే సార్, పదవయా.
వెళదాం, ఫ్యామిలీ మ్యాటర్ ప్లీజ్, మీరు పదండి. తాగారంటే సార్ నా మిస్సెస్కి హార్ట్ అటాక్ వచ్చి ప్రెగ్నెంట్ అయితే.
నోర్మోయ్, మందు తాగి తాగి నీ నోరు చెత్త కుప్ప అయిపోయింది. నీకు ఈ జన్మలో బుద్ధి రాదు. ఇన్నాళ్ళు మా దగ్గర పనిచేసినందుకు ఇది తీసుకో, ఇంకేం మాట్లాడదు.
సార్. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ్ క్షమించండి గురుజీ. ట్యూన్ల పుస్తకాలు ట్యూన్లు. నారాయణ నారాయణ నారాయణ.
అయ్యయ్యో, ఏమైందయ్యా? ఏంటి ఇవాళ ఎంత ఆయాసంగా కనిపిస్తున్నావు? నాకేదో భయంగా ఉంది.
భయం ఎందుకే, బండరాయిలా ఉంటే నాకేం కాదు. పద, అన్నం
లేదయ్యా, వెంటనే నీకు మందు పడాల్సిందే. పెద్ద ఆయన మూడు నెలలు మందు వాడమంటే పట్టుమని పది రోజులు వాడి తగ్గిపోయిందన్నావు. చూడు మళ్ళీ మొదటికొచ్చింది. పద, పెద్ద ఆయన దగ్గరికి వెళ్ళి వెంటనే మందు తీసుకోవాల్సిందే.
ఏమిటండి అన్యాయం? ఈ మంగళసూత్రం మీద ఒట్టేసినందుకు శ్రీరంగం వారి చూసి మంచి ధరలకి అమ్మి పెట్టారు కదా, నా వాటా నాకు ఇవ్వడానికి ఏమిటి?
ఏమంటే
అబ్బా, ఇదిగో మాట తప్పేవంటే ఈ మంగళసూత్రాన్ని నీ పెళ్ళం మెళ్ళో కట్టేస్తానంతే.
నీ వాట
కట్టేవయ్యా, ఆయనకిచ్చే వాటా నీకే ఇచ్చేస్తాను.
నువ్వు కడుపు అనం తింటున్నావు.
నా వాటా నాకు ఎగ్గొట్టాలని చూస్తావా?
రే రే మనిషివేనా?
సార్ సార్ నా ట్యూన్స్ బుక్స్ అండి.
రే ఆగు రే ఆగు.
ఇంట్లో చెప్పచ్చా?
దెబ్బలు తగిలాయా?
ఏమయ్యా నువ్వెక్కడికయ్యా?
నువ్వటయ్యా, ఏంటయ్యా ఇలా పడిపోయావు?
ఏం లేదండి, శ్రీరంగం వారి ట్యూన్స్ అమ్మి అమ్మి పెట్టడానికి ఒక పార్టీ.
పెద్ద దగ్గర ట్యూన్స్ కొట్టేసి నువ్వు అమ్మాలనుకుంటున్నావా? అమ్మాలనుకుంటున్నావా? అమ్మాలనుకుంటున్నావా?
నేను కాదు సార్, నేను కాదు సార్, వాళ్ళ వైలిస్తే.
ఎవడు? స్వామి ద్రోహం చేయడానికి నీ చేతుల్లో వచ్చాయా? వాళ్ళ దగ్గర ఇన్ని సంవత్సరాలు పనిచేసి ఇదా నువ్వు చేసే ఇదా నువ్వు చేసే పని? మీరు తప్పుకోండి. పాలిచ్చే పొదుగుని కోత తినాలనుకుంటున్నావా? నిన్ను
క్షమించు, పొరపాటు అయిపోయింది బాబు.
క్షమించాల్సింది నేను కాదురా, పెద్దయ్యా.
ఉండయ్యా, బాలేదు, ఉండయ్యా.
పద అక్కడికి.
అయ్యో బాబాయ్, పట్టుకోండి.
హలో, ఆహా, ఏ హాస్పిటల్? రంగా,
అయిపోయింది బాబు గారు. హాస్పిటల్కి తీసుకొచ్చేలోగా దారిలోనే ప్రాణాలు పోయాయి.
మేము ఎంతమంది ఉన్నా ఓదార్పు మాటలు చెప్పగలమే గాని నీకు సంభవించిన ఈ కష్టాన్ని ఎవరూ తీర్చలేము. ఈ సమయంలో నీకు మనోధైర్యాన్ని కలిగించమని ఆ భగవంతుని ప్రార్థించడం తప్ప మేము ఇంకేం చేయగలం?
మనిషి అన్న తరువాత ఏదో ఒక నాడు పోవాల్సిందే. కానీ నా మావ మీ స్వర సంపద వేరే వాళ్ళ చేతుల్లో పడకుండా తన ప్రాణాలను ముడుపు కట్టాడు. ఇంతకంటే గొప్ప చావు ఎవరికి దక్కుతుంది బాబు?
జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ.